అమ్మ అందరికీ నమస్కారం, సలాం అలైకుం. అందరు బాగున్నారు కదా? साहब खैरियत है ना? हम सही करेंगे जीत के, सब औरत का साथ देंगे, सब औरत का साथ रहेंगे। इस बार जीतना है, औरत को जीतना है। समझ में आया? एक बार बोलो, साइकिल के మన ఓటు, మన ఓటు, और जोर से बताना, మన ఓటు, మన ఓటు.
ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటువంటి దుష్ట శక్తుల నుంచి కడప నుంచి నగర బహిష్కరణ చేస్తే తప్ప నగరానికి పట్టిన శని పోదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నగర బహిష్కరణ చేయాలా ఇటువంటి దుష్ట శక్తులను. నేను అందుకే ఇక్కడే పెద్ద దర్గా సాక్షిగా చెప్తున్నా, ఇటువంటి దుష్ట శక్తుల్లో తెలుగుదేశం ప్రభుత్వ కూటమి ఏర్పాటైతే ఖచ్చితంగా నగర బహిష్కరణ చేస్తాం. ఇటువంటి అరాచక శక్తులు ఉండనీయం. దౌర్జన్యకారులు నగరంలో ఉండేదానికి లేదు, ఎక్కడా కూడా రౌడీ షీటర్లు ఉండేదానికి లేదు, గాంజా పెడ్లర్లు ఉండేదానికి లేదు. మహిళలు స్వతంత్రంగా స్వేచ్ఛగా రోడ్ల మీద, నడి రోడ్ల మీద అర్ధరాత్రి తిరగాల. వాళ్ళ జోలికి ఎవరైనా పోయినా ఖబర్దార్, అటువంటి రౌడీలను చట్టపరంగా కేసులు పెట్టి జైల్లో పెట్టిస్తాం. దీంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. అవినీతి లేని కడపగా తీర్చిదిద్దాలి. ఏ అధికారులు కూడా ఏ ఆఫీసుల్లో కూడా అవినీతి ఉండకూడదు. ఎక్కడా కూడా మీరెవరు కూడా ఒక్క పది పైసలు కూడా లంచం ఇచ్చి ఏ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా తీసుకుంటే విధ తీసుకోని విధంగా మేమందరం కూడా అవినీతి లేని ఆఫీసులుగా కడప నగరంలో తీర్చిదిద్దుతామని చెప్పి మీకు సందర్భంగా మీకు తెలియజేస్తాను. వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మరి డివిజన్లో గత ఆరు నెలల నుంచి కూడా బాగా కష్టపడి పార్టీని కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి అందరినీ కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ బలోపేతాన్ని కృషి చేసిన సోదరుడు మన్సూర్ గారు కానీ, జావీద్ గారు కానీ, వాళ్ళందరికీ కూడా రాఘవ, వీళ్ళందరికీ కూడా అనేక రకాలుగా వాళ్ళకు కూడా పార్టీ నుంచి యువకులందరినీ కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. యువతను పార్టీలోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా భవిష్యత్ అంతా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ పార్టీలో చేరిన డిప్యూటీ మేయర్ అన్న ఆరిఫుల్లా గారికి స్వాగతం తెలియజేస్తున్నా. అదేవిధంగా సీనియర్ నాయకుడు కాసిం గారికి, షా మహమ్మద్ గారికి కూడా ఈరోజు పార్టీలో చేరుతున్న సందర్భంగా వాళ్లకు స్వాగతం తెలియజేస్తూ జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ. ఒక్కసారి మన జనసేన నాయకులు సుంకర శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నకాష్ ప్రజలందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ ఇంటి మీ ఇంటికి జనసేన ప్రతి ఇంటికి కూడా వచ్చింది. ఇది జనసేనకు తెలుగుదేశంకి అడ్డా ఈ ప్రదేశం, అవునా కాదా చెప్పండి? జనసేనకు తెలుగుదేశంకి అడ్డానా కాదా? అందుకే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయం కోసమైతే ఈ కూటమిని ఏర్పరిచారో ఆ ఆశయం కోసం మనం అందరం పనిచేద్దాం. ప్రతిపక్ష ఓటు చెల్లకూడదని, మన రాష్ట్రం బాగుండాలని. అసలు ఈ ముఖ్యమంత్రి ఏ మాత్రం పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి. ఎందుకంటే ఇతను ఒక బిజినెస్ మ్యాన్, ఇతను కార్పొరేట్ బిజినెస్ మ్యాన్.
ముఖ్యంగా రెండు వేలలో పదహారు సిక్స్టీన్ రౌండ్ జన్మభూమిలో మన నగాష్ బర్రెల్ గ్రౌండ్ గురించి ఆ దానికి ఒక ముప్పై లక్షలతో ఒక పని కూడా స్టార్ట్ చేశాను నేను. దాంట్లో నేను నా సొంతం డబ్బు మూడు లక్షలు కట్టి పది లక్షలకు ఆ बरेल ग्राउंड మన नगाश कब्रिस्तान का काम, नाले का काम निकालने के लिए शुरू किया था मैं। उसमें मैं वो काम तीस लाख का काम पूरा था जब उस वक्त दस लाख का काम वहीं पूरा मुकम्मल किया। उसके बाद फ्लड आ गया। फ्लड आने के बाद और भी पचास और पाँच लाख का काम पेंडिंग था। चंद्रबाबू नायडू साहब जब कड़पे को आए, आने के बाद मैं शिवानंद रेड्डी साहब जाकर चंद्रबाबू नायडू साहब से ये पचास साल का मसला है कब्रिस्तान का, इसको फंड चाहिए करके चालीस और पाँच लाख रुपए फंड से मैं एफ डी आर फंड्स में लाए, लाकर इसका डिवाइड करने के लिए पूरा काम किया। एक पेंडिंग क्या है करते मासपल्ली ग्राउंड नहीं हुआ। अमजद बादशाह जी मैंने कहा अरे अमजद बादशाह साहब कब्रिस्तान का काम थोड़ा पेंडिंग है, ये करा दीजिए, आपका नाम होता और अंगली काट कर शहीदों में शमील हो जाएगी करके भी मैं बोला हूँ। तो ये काम पूरा कराने से आरिफुल्ला को नाम आएगा, हमको कुछ भी नहीं आएगा करके उन्होंने आज तक वो काम पेंडिंग रखा है। इंशाअल्लाह ये काम जल्द से जल्द इलेक्शन होने के बाद वासुन्ना एक साल बोले, एक साल नहीं छह महीने के अंदर कराने वास्ते हमें तैयार हैं। और दूसरी बात, यहाँ जितने भी कड़पे के डेवलपमेंट्स के वास्ते जो भी पैसा आया है वो पैसा आधा से ज्यादा अमजद साहब क्यों ना हो, उनके साथिया क्यों ना हो, मेयर क्यों ना हो, खा चुके हैं। जितने भी पेंडिंग है आप देखते हैं कि तीन महीने से वही लगातार खलील नगर और जितने भी जो कब्रिस्तान का मसला है, कब्रिस्तान का मसला सुनिए, याकूब साहब मस्जिद का कब्रिस्तान का मसले को पूरे कब्रिस्तान कमेटी के लोग वहां पर गए। जाने के बाद क्या भाई, ये कब्रिस्तान में कब्र जाको।
అందరికీ ఐదు రూపాయలకి అన్నం పెడతాము, వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళ కడుపు నిండుతోనే మాకు తృప్తి. అట్లాగనే దుల్హన్ పథకం మళ్ళా మొదలవుతుంది. పెళ్లి కాని ఆడపిల్లలకి, పేద పిల్లలకి లక్ష రూపాయలు పెళ్లి కోసం సహాయం చేసే విధంగా మీ అన్న చంద్రబాబు నాయుడు వస్తున్నారు. మీరు చేయాల్సింది ఒకటే, సైకిల్ గుర్తుకు ఓటేయడమే. అట్లే పేదైన తెలుగు ఆడపిల్లలకు కానీ క్రిస్టియన్ ఆడపిల్లలు కానీ వాళ్ళకు కూడా లక్ష రూపాయలు వాళ్ళ పెళ్లిళ్ళకు వస్తాయి. అందరికీ పెళ్లి కాని పేద పిల్లలకి అందరికీ పెళ్లిళ్ళు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు లక్ష రూపాయలు ఇస్తారు. ఆ విధంగా మన పిల్లలకి మనం సాయం చేసుకుందాం. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తుకు ఓటేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సొంత ఇంట్లో టీడీపీలో నేను చేరినాను. చేరేదానికి ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాలు ఎన్నికిపోయింది. ఏ విధంగా కూడా డెవలప్మెంట్ లేకుండా అరాచకంగా అన్ని విధాలుగా కష్టం ఇచ్చి ఈరోజు పరిపాలన చేశారు. దానికోసం మళ్ళా నేను టీడీపీకి వచ్చి ఈ కడప అభివృద్ధి కోసము నేను కృషి చేయాలని, ఈ అన్ని డివిజన్స్లో కూడా చాలా ఇబ్బంది కూడా ఉన్నాయి. ఈ ఆరు నెలల నుంచి నేను చూస్తున్నాను డెవలప్మెంట్ గురించి. ఈ అన్ని రోడ్స్ అయితే ఏమి, డ్రైనేజ్ అయితే కొట్టించి వదిలేశారు. పాపం చాలా వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు జీవన ఉపాధి కోల్పోయినారు. అందుకోసం మళ్ళీ నేను ఈ పార్టీలో చేరి ఈ అన్ని అభివృద్ధి కార్యక్రమానికి నేను కృషి చేయాలని ఆ ఉద్దేశంతో మళ్ళీ నేను పార్టీలో చేరాను. ఇంకోటి ఏమంటే చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి కార్యక్రమానికి మేము కృషి, ఆయన కృషి చేస్తారు. దాంతో మేము ఆయన తోడు ఉండి మన ఎన్ని పెండింగ్స్ ఉన్నాయో అది నీళ్ళు పెద్ద సమస్య ఏమంటే, లాస్ట్ టైం నేను కార్పొరేటర్ కార్పొరేటర్గా కలిసి డిప్యూటీ మేయర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మినీ మహానాడులో డెబ్బై ఐదు కోట్లతో check dam, Lingampalli check dam కూడా మేము శాంక్షన్ చేపించాము. కాపూర్ చెక్ డ్యామ్, ఆ చెక్ డ్యామ్కి కొందరు అడ్డపడి అది కాలేకుండా చేశారు. అది చెక్ డ్యామ్ పూర్తి అయి ఉంటే ఈరోజు కడప కాదు, కడప, సిద్ధోటం, చెన్నూరు వరకు నీళ్లు ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఇచ్చే కార్యక్రమం అది చెక్ డ్యాము. మన అదృష్టంలో లేదు. కొందరు కాంట్రాక్టర్స్ మాకు కావాలా మీకు కావాలా అని ఆ ఉద్దేశంతో దానికి ఎన్నిక పోయింది. అది దానికి కూడా మేము మళ్ళా ఈ మళ్ళా మన చంద్రబాబు నాయుడు గారితోనే అది సాధ్యమవుతుంది అని కూడా నేను చెప్పగలను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు కడప సీఎంగా ఉన్నారు. కడప కడపలో సీఎంగా వాళ్ళ ఫాదర్ కూడా సీఎంగా అయినారు కడప నుంచి గెలిచి. కానీ ఇట్లాంటి సమస్యలకు ఆయన పట్టించుకోలేదు. ఆయన అనుకుని ఉంటే డెబ్బై ఐదు కోట్లు వంద కోట్లు పెద్ద పని కాదు. కానీ ఈరోజు కడప ప్రజలు నీళ్ల కోసం ఎన్ని కష్టాలు పడుతున్నాయంటే ఐదు రోజులు ఒక తూరి, ఆరు రోజులు తూరి, ఏడు రోజులతో కూడా తూరి ఒకరు రావటం జరిగింది. ఇంతకుముందు మేము పిల్లప్పుడు నుంచి మేము రైతులు ఇంట్లో ఉన్నాము. వారంకి ఒక తూరి ట్రాక్టర్ వస్తుంది, ఐదు రూపాయల బింద, రెండు రూపాయల బింద అని ఎప్పుడో ముప్పై సంవత్సరాల కింద. ఈ రోజు ఆ పరిస్థితి కడపలో వచ్చి ఉంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వచ్చి ఆయన కలిసి సీఎం అయితే పాటనే ఈ కాపుర డ్యామ్ మళ్ళీ నేను తెప్పిస్తానని హామీ కూడా ఇస్తున్నా ప్రజలందరూ.